Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చేసుకోవటం అయితే చాలా చాలా సింపుల్. అలాగే రెసిపీ విషయానికి వస్తే పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుందండి. రెసిపీ అయితే ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే వేసిన ఇంగ్రీడియంట్ ప్రతిదీ మన ఇంట్లో ఉండేదే కాబట్టి ఒకసారి ఫుల్గా వీడియో చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు అయితే పంచదారని తీసుకోండి. ఏ కప్పుతో పంచదార తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే కనుక సుజీ రవ్వ తీసుకోండి. అలాగే ఇందులో ఒక రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను నేను. ఇక్కడ పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు. ఇలా వీటిని అన్నింటినీ పాలు వేసుకున్నాక బాగా అన్నీ కలిసే విధంగా కలుపుకోండి. సుజీ రవ్వ అంటే అంటే కొంతమందికి తెలుసండి, కొంతమందికి తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఉప్మా చేసుకుంటాం కదండి ఇంట్లో రెగ్యులర్గా, అదే రవ్వను అయితే వేసుకోండి. వేసుకొని ఇలా అంతా బాగా కలిపేసి దీన్ని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఎందులో అయితే cake చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ని తీసుకోండి. నేను ఇక్కడ cake గిన్నె ఉంది కదా, cake గిన్నె తీసుకున్నాను. లేకపోతే కాస్తంత లోతుగా ఉన్న స్టీల్ గిన్నె కూడా పెట్టేసుకొని ఆయిల్ కాస్త వేసేసి అప్లై చేసుకుని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఒక స్టాండ్ పెట్టేయండి. ఇదేంటంటే హీట్ అంటే మనం కుక్ చేసుకోవటం కోసం అని చెప్పండి. ఒకవేళ ఇలా కళాయి లేకపోతే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్రలో కూడా సేమ్ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈలోపే మనకి రవ్వ అనేది బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న దాంట్లోనే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం. అలాగే ఒక పావు కప్పు వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ అయితే కనుక వేసుకోండి. వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కనుక ఇక్కడ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేకపోతే తినే సోడాని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ అయితే ఏ కప్పుతో అయితే పంచదార రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే కనుక ఆ కప్పుతో ఫుల్గా ఒక కప్పు అయితే కనుక మైదాను తీసుకొని ఇలా జల్లెడ పెట్టేసుకోండి. జల్లెడ పెట్టేసుకోండి. ఎందుకు అంటే ఒకవేళ మైదాలో ఏమైనా డస్ట్ ఆర్టికల్స్ ఉంటే కనుక బయటకు వచ్చేస్తాయి. మొత్తం ఇలా జల్లెడ పెట్టేసుకున్న తర్వాత ఇందులో నేను ఇక్కడ ఒక పావు స్పూన్ లేదా హాఫ్ స్పూన్ వరకు అయితే వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ తీసుకున్నది వైట్ వెనిలా ఎసెన్స్. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఒకవేళ లేకపోతే ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. వేసుకొని ఇవన్నీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ లమ్స్ ఏమీ లేకుండా కలుపుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే cake గిన్నెకైతే ఆయిల్ పూసేసి ఉంచుకున్నాం కదండి, అందులోకైతే ఈ మొత్తం పేస్ట్ అంతటిని ట్రాన్స్ఫర్ చేసేయండి. చేసేసి ఒక్కసారి అయితే ఇలాగో ట్యాప్ చేసేయండి లమ్స్ ఏమీ లేకుండా. ఈ లోపే నేను ప్రీ హీట్ చేసి పెట్టేసుకున్నాను కదండి కళాయిలో, దాన్ని వేసేసి అంటే మనం రెడీ చేసుకున్న cake గిన్నెనైతే పెట్టేసి గాలి పోకుండా మూతనైతే పెట్టుకోండి. మూతను పెట్టుకొని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే కనుక లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి cake అనేది బాగా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, మధ్యలో ఒక పగుళ్ళు వచ్చి కుక్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే అస్సలు చాకు అతుక్కోలేదు. దీన్ని చల్లారినాక డిమోల్డ్ చేసుకుందాం. ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి ఈజీగానే డిమోల్డ్ అయిపోద్ది. చుట్టూ ఒకసారి అయితే చాకుతో కానీ స్పూన్తో కానీ తీసేసి దీన్ని డిమోల్డ్ చేసుకోండి. చూస్తున్నారా, అస్సలు అతుక్కోకుండా వచ్చింది కదా. cake అయితే భలే రుచిగా ఉంటుందండి. ఫ్లఫీగా చాలా స్పాంజీగా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఫుల్గా వీడియో చూసినందుకైతే thank you so much అండి. Please do subscribe.